ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం నల్లగోపవారిగూడెం గ్రామంలోని సీతారామాంజనేయ దేవాలయం సుమారు యాభై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మాణం చేపట్టారు. ఆలయ ఎదురుగా యోగశాల నిర్మించి అందులోని గ్రామంలోని దంపతుల చేత పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఆలయ శిఖర ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమం పురోహితులు శాస్త్ర ఉత్సవంగా మంగళ వాయిద్యాలు నడుమ మంత్రోచ్చారణతో అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలోని వేలాది మంది భక్తులు పాల్గొని సీతారాములను దర్శించుకుని అన్న ప్రసాదాలను స్వీకరించారు. ఈ గ్రామంలోని రైతులందరూ కలిసి ఇతరులు అందించిన విరాళాలతో ఈ సీతారామాంజనేయ ఆలయం నిర్మాణం చేపట్టామని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా అక్కడ రావాలని కోరుకుంటున్నాం.
అందరూ కూడా
అలాగే నవలాంజలి భక్తులు ఎవరైనా ఉంటే మన రామనాథం వచ్చి చేస్తున్నాం.
బాబు శాంతి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ మైకులు ఆన్ చేసి అక్కడ కాసేపు కమిటీ వారు కొంచెం మనం సహకరించండి. శాంతి కళ్యాణంలో ఇక్కడ మైకులు ఆన్ చేయాలి, ఇక్కడ యాగశాలలో మైకులు.
నా పేరు తోటకూర వెంకట్రావు. మాది ఈస్ట్ ఎడవెల్లి పంచాయతీ నల్లగొప్పవారిగూడెం గ్రామంలో కొత్తగా నిర్మించుకున్న శ్రీరామ రాములవారి ఆలయం నిర్మించాము. దానికి ధ్వజస్తంభము, విగ్రహ ప్రతిష్ట అన్నీ కూడా ఇదే రోజున కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా విరాళాలు విరాళాల రూపంలో ఎవరికి ఎకరానికి పదివేల రూపాయలు చందాలు వేసుకుని దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల డొనేషన్తో మేము రామాలయం నిర్మించుకున్నాము. అదే రకంగా ధ్వజస్తంభం దాత మామూలుగా ఎమ్మటి రాంబాబు గారు ఆయన ఇవ్వటం జరిగింది. అదే రకంగా విగ్రహాల దాత గుంటూరు అడప వెంకటరమణ ఇవ్వటం జరిగింది. మరి కిరీటాలు తోటకూర వెంకటరావు గారి కుమార్తెలు ఇద్దరు కూడా కిరీటాలు ఇవ్వటం జరిగింది. మరి ఈ గ్రామంలో ఇదే కాకోకుండా వేరు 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 జనం కూడా మామూలుగా మంచిగా వచ్చి విరాళాలు సక్రమంగా ఇచ్చి యాభై వేల రూపాయలు యాభై లక్షల రూపాయలతో విరాళాలతో చక్కగా గుడి వైభవంగా కట్టుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను.